హరే కృష్ణ. ఇక్కడ మనం గుప్తకాశీ ధామంలో ఉన్నాము. పాండవులు క్షమాపణ చెప్పాలనుకున్నారు కురుక్షేత్రంలో జరిగినటువంటి సంహారానికి తమని తప్పుగా భావించి. కానీ శివుడు వారణాసి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చాడు. ఇక్కడ కూడా పాండవులు వెంటబడి వస్తే ఇక్కడ శివుడు గోవు రూపంలో గుప్తమయ్యాడు. అందుకని దీన్ని గుప్తకాశి అని చెప్పన్నారు. ఇక్కడ గుప్తమైన తర్వాత కేదార్లో అక్కడ భీముడు గోవు యొక్క మూపురాన్ని పట్టుకోగలిగాడు. దాన్నే మనం అక్కడ గుప్తకాశిగా చెప్పుకొచ్చాం. సో అందువల్ల ఇక్కడ ఏమంటే గుప్తకాశి శివుడు గుప్తమైనటువంటి ప్రదేశం ఇది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది గంగా యమున. ఇక్కడ ఆ గోవు రూపం ఏదైతే ఉందో గోవు రూపం ద్వారా వచ్చే ధార గంగా అని, గజ రూపం ద్వారా వచ్చేటువంటి ధారని యమున అని చెప్పేసి అన్నారు. గంగా యమున నదులు ఇక్కడ స్వయంగా శాశ్వతంగా ప్రకటమై ఉన్నాయని చెప్పి చెప్తారు. ఈ గుప్తకాశి చాలా ప్రత్యేకమైనటువంటిది. శివుడు గోప్యమైనటువంటి ప్రదేశం ఇది. ఇక్కడే ఈ గుప్తకాశిలోనే ఓకిమఠ ఉంది. పరశురాముడు ఇక్కడే ఈ ప్రాంతంలోనే ఆయన తిరుగుతూ ఉంటాడు. పరశురాముడు ఇక్కడే ఓకిమఠలో అనే ఉంటాడు. ఆ ఓకిమఠ అనే ప్రదేశం యొక్క విశిష్టత ఏమిటంటే 6 నెలలు కేదార్నాథ్ దర్శనం మానవులకు లేనప్పుడు, అంటే అక్షయ తృతీయ నుండి దీపావళి వరకు మానవులకు దర్శనం. దీపావళిని కేదార్నాథ్ తలుపులు మూసివేసినప్పుడు అక్కడున్న ఉత్సవమూర్తిని ఓకిమఠలో పెట్టి ఓకిమఠలో సేవలు జరుగుతాయి 6 నెలలు. తర్వాత మళ్ళీ అక్కడి నుంచి తీసుకెళ్తారు. ఆ ఓకిమఠ ఇక్కడ దగ్గరలోని గుప్తకాశికి పక్కనే ఉంది. ఇది ఈ గుప్తకాశి ఓకిమఠ యొక్క చరిత్ర. బోలో కాశీ విశ్వనాథ్ కి జై, శ్రీల ప్రభుపాద్ కి జై, నితాయి గౌర్ ప్రేమానందే.